హాయ్ అండి అందరికీ. ఈరోజు దోశ పొడి చేస్తున్నాను. దోశ మీద వేస్తాం కదా ఆ పొడి అనమాట. అలాగే ఇడ్లీ కారం పొడి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ దోశ పొడికి 2 కప్పుల పుట్నాలు తీసుకుంటున్నానండి. అంటే ఇది సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా టిఫిన్ సెంటర్లో చేసుకుంటాం కదా, ఆ విధంగా చేస్తున్నాను. 2 కప్పులు పుట్నాలు, అందులో 3/4 కప్పు కారం పొడి, అలాగే 2 స్పూన్లంతా జీలకర్ర అనమాట. వెల్లుల్లిపాయలు కూడా వేయచ్చు, అది మన ఇష్టం. వెల్లుల్లిపాయలు వేస్తాను టిఫిన్ సెంటర్లో అయితే. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఒక్కసారి మిక్సీ పట్టేసి ఈ విధంగా కొంచెం మిక్సీ పట్టిన తర్వాతే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు లేకపోయినా కూడా బాగుంటుంది, నచ్చితే వేసుకోండి. ఇలాగ మిక్సీ పట్టేసి ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవడమే. 2 నిమిషాల్లో పొడి అయితే రెడీ అయిపోతుందండి చక్కగా. దోశ పొడి అనమాట ఇది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన పని అలాగ ఏమీ లేదనమాట. ఒక్క నిమిషంలో ఇలా రెడీ అయిపోతుంది. జీలకర్ర, కారము, అలాగే పుట్నాలు, ఉప్పు, అంతేనండి. ఇంకా ఏమీ యూజ్ చేయలేదు. పొడి అయితే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. అలాగే ఇడ్లీ కారం చేస్తున్నాను. ఇడ్లీ కారానికి ఫస్ట్ 2 కప్పులు ఎండుమిరగాయలండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి. ఎండుమిరగాయలు 2 కప్పులు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట ఈ ఎండుమిరగాయలు. అప్పుడు మిక్సీలో అసలు తొందరగా నలగవు, సాగుతూ ఉంటాయి. కొంచెం చక్కగా ఫ్రై అయిన తర్వాతే తీసేసుకోవాలి. ఇవి కూడా ఒక ప్లేట్లో వేసేసుకొని ఆ తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ వేసేసి ఆయిల్ ఉంటేనే చక్కగా ఫ్రై అవుతాయండి. ఇవి కూడా బాగా ఫ్రై చేయాలండి, మరీ తెల్ల తెల్లగా ఉండకూడదు అనమాట. కొంచెం మంచిగా కరకరలాడేలాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్లంతా జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం ఇవి ఫ్రై అవ్వగానే ఇంకా జీలకర్ర వేసేసుకోవడమే. కొంచెం కరివేపాకు, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరితేనే చక్కగా మిక్సీలో పొడి అనేది బాగా వస్తుంది అనమాట. వేడివేడిగా వేసేయకూడదు మిక్సీలో. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు అలాగా ఆరబెట్టేసుకుంటే ఆరిపోతాయి. చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి కాబట్టి చక్కగా ఫ్రై నలుగుతాయి అన్నమాట మిక్సీలో కూడా. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, బౌల్లో తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇది కూడా కొంచెం యాడ్ చేస్తానన్నమాట, మంచి కలర్ వస్తుంది కదా అని. అంతలోకి కొంచెం రాగిపిండి కలుపుతున్నాను అనమాట. దోశ చేద్దామని ఒక కప్పు రాగిపిండి, అరకప్పు అంతా బియ్యం పిండి. బియ్యం పిండి కాకపోయినా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగిపిండి వేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 స్పూన్లంతా శనగపిండి అనమాట, మంచి కలర్ రావడం కోసం. ఇదంతా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవి ధనియాలు అన్నీ చల్లగా అవుతున్నాయి కదా, ఈలోపు ఈ పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటే మనకి దోశకి రెడీగా ఉంటుంది. ఓ 10 నిమిషాల పాటు నానిద్ది కదా, మంచిగా వస్తాయన్నమాట దోశలు. ఇది పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇంకా మిక్సీ జార్ తీసుకొని అదే మిక్సీ జార్లో ఇందాక పొడి చేసాం కదా, అదే మిక్సీ జార్లో ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను. ఎండుమిరగాయలు అలాగే ధనియాలు ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఉప్పు వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవడమే. ధనియాలు కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ధనియాలు చూసారా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఈ విధంగా ఫ్రై అయితేనే బాగుంటుందండి టేస్టు. ధనియాలు తెల్ల తెల్లగా ఉన్న ఫ్రై అవ్వకపోయినా టేస్టు రాదనమాట. ఆ ధనియాల్లో నుంచి మంచి ఫ్లేవర్ అనేది రావాలి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, ఒక అరకప్పు ఉంటుంది. ఇది కూడా వేసాను. ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసా. మిక్సీ మరీ మెత్తగా పట్టేసుకోకూడదండి, ఇలాగ కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసుకుందాం. ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది, అవి ఒలిచి పెట్టుకున్నాను అనమాట. అంటే రేకలు ఒలిచి రెడీగా పెట్టా. ఇది ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకోవడమేనండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. కారం చక్కగా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో మిక్సీ పట్టి తీసుకొచ్చా. మరీ మెత్తగా మిక్సీ పట్టేయకూడదు అనమాట, ఇలాగ బరక బరకగా ఉండాలి, చక్కగా కనిపించాలన్నమాట బరక బరకగా ఉన్నట్టు.
అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట. మరి మెత్తగా పచ్చికారం లాగా పట్టేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇలాగా పంటి కింద తగులుతూ ఉండాలి, బాగుంటాయి అన్నమాట. తినడానికి కారం చాలా బాగుంటుంది. ఇడ్లీకైనా సరే, దోశకైనా సరే, మరి ఇంకా మనం రైస్లో కూడా వేసుకోవచ్చు. చక్కగా కొంచెం నెయ్యి వేసేసుకొని రైస్లో వేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. కారం రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో పోసి పక్కకు పెట్టామనుకోండి, కొంచెం గాలికి చల్లబడిద్ది. మిక్సీలో వేడెక్కుతూ ఉంటుంది కదండి, చల్లబడగానే తీసేసి చక్కగా ఒక డబ్బాలో పెట్టేసుకోవడమే. అంతా ప్లేట్లోకి తీసేసి ఆరబెట్టేస్తున్నా. ఇంకా దోశ అయితే రెడీ చేసేద్దామండి. కొంచెం చల్లగా అవ్వగానే ఇంకా గాజు సీసాలో కానీ ఏదైనా ఒక బాక్స్లో కానీ అలా మూత పెట్టి పెట్టుకుంటే స్మెల్ పోకుండా బాగుంటుంది. పెనం అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత పెనమంతా శుభ్రంగా తుడిచేసి దోశ అయితే వేద్దాము. ఇప్పుడు ఈ పెనం మీద ఆల్రెడీ జొన్న దోశలు చేసామన్నమాట. ఇంకా అందుకనే నేను ఎక్కువ క్లీన్ చేయకుండా వాటర్ పోసేసి ఇంకా రాగి దోశ అయితే చేద్దామని వాటర్ పోసేసా. వాటర్ పోసేసి ఈ విధంగా తుడిచేసి క్లీన్ చేసి వేస్తాను. ఇప్పుడే జొన్న దోశలు చేసామన్నమాట, అందుకే ఇంకా ఎక్కువగా క్లీన్ చేయటం లేదు. ఇలాగా ఒక వైట్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. వాటర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. తోమేయచ్చు, తోమినా కూడా ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదండి. దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, ఏం కాదు. తోమిన తర్వాత ఒక్కసారి ఆయిల్ పెట్టేసి ఒక క్లాత్ తీసుకొని అలాగా క్లీన్ చేసేసుకోండి, అంతే. దోశలు అయితే చక్కగా వస్తాయి. జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చండి దీని మీద. జొన్న రొట్టెలు, బొబ్బట్లు, ఇంకా అన్ని రకాల దోశలు ప్రతి ఒక్కటి చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు అంటుకుపోవు, అసలు అంటుకుపోకుండా చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. మనం ఇంకా వాడుతూ ఉంటాం కదండి, వాడుతుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఈ పెనము ఇంకా చక్కగా వస్తూ ఉంటాయి దోశలు. దోశలు విరిగిపోతాయి అలాంటి భయం ఏమీ పెట్టుకోక్కర్లేదు. మనం వాడుతుంటే ఇంకా చక్కగా వస్తూ ఉంటాయి అన్నమాట దోశలు. ఏ దోశ అయినా చేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు చక్కగా. చేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగేస్తాం కదండి. కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ పెట్టి కబోర్డ్లో పెట్టేసుకోండి. అలా అయితే పాడవదన్నమాట. కొంచెం తడి ఎక్కువ ఉండకూడదు అనమాట. తడి ఉంచి పెట్టేసాము అంటే పెనం పాడైపోతూ ఉంటుంది. తడి ఉంచకండి, శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచేయండి. లేదంటే మీరు దోశలు వేసుకున్న తర్వాత అలాగే పక్కకు పెట్టేయండి.
మళ్ళీ మనం దోశలు వేసుకునేటప్పుడు చక్క నీట్గా కడిగేసుకొని మళ్ళీ దోశలు వేసేసుకోవచ్చు. పెనం అయితే ఏం పాడవదండి, ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా సరే అదే విధంగా ఉంటుంది. దీంట్లో పాడవడానికి అసలు ఏమీ లేదనమాట. మనం ఎన్నో పెనాలు కొంటాం, పడేస్తాము, పాడైపోతూ ఉంటాయి మధ్యలో. తర్వాత కొన్ని రోజుల తర్వాత దోశలు రావన్నమాట. వీటికైతే అలాంటి బాధ అయితే ఏమీ లేదండి, ఎప్పటికీ అలాగే ఉంటుంది, అంటుకుపోవడం ఉండదు. చక్కగా దోశలు వస్తాయి, నీట్గా వస్తాయి. పెనం ఏం పాడవదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. పెనం మాత్రం నీట్గా ఉంటుంది అనమాట, ఏమీ అవ్వదు, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందండి.
Me, where you I will be.